హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్పై హైకోర్టు సంచలన తీర్పు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ హయ్యర్ పెన్షన్కు సంబంధించి కేరళ హైకోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. సుదీర్ఘకాలంగా హయ్యర్ పెన్షన్ విషయంలో ఉద్యోగులు పోరాటం చేస్తున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు సైతం సానుకూలంగా తీర్పు ఇవ్వగా ఈపీఎఫ్ఓ నుంచి ఉద్యోగులకు కొన్ని కష్టాలు తప్పడం లేదు. ఈ నేపథ్యంలో బల్క్ రూపంలోని కాంట్రిబ్యూషన్ చెల్లించినప్పటికీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ చెల్లించాల్సిందేనని కేరళ హైకోర్టు చారిత్రాత్మక తీర్పును ఆదేశించింది. E P S pension scheme higher pension కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈపీఎఫ్ఓ తరపున ఉద్యోగులకు అనేక కష్టాలు ఎదురవుతున్నాయి. తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయిన అనంతరం యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. దీనికి కారణం చూపుతూ హయ్యర్ పెన్షన్కు ఉద్యోగులు అర్హులు కారని, చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కాంట్రిబ్యూషన్ అందదని, ఇది బల్క్ కాంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. టీసీఎంపీయు ఉద్యోగులు దీనిపై ఆ రాష్ట్ర హైకోర్టును సంప్రదించగా నేడు వారికి కోర్టు తీర్పు అనుకూలంగా ఇచ్చింది. ఈపీఎఫ్ఓ అంతకు ముందే టీసీఎంపీయు నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కాంట్రిబ్యూషన్స్ ఆమోదించింది. ఇప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పెన్షన్ ఇవ్వను అంటే అన్యాయాన్ని కోర్టు మందలించింది. టీసీఎంపీయు చెల్లించిన కాంట్రిబ్యూషన్ డబ్బులు ఈపీఎఫ్ఓ ఖాతాలకు బదిలీ అయ్యాయి కనుక ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడేలా ఈపీఎఫ్ఓ చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాల్లో ప్రధానంగా ఉద్యోగులు తమ యాక్చువల్ శాలరీ ఆధారంగా అధిక పెన్షన్ పొందే అర్హత ఉందని న్యాయస్థానం ధృవీకరించింది. ఈపీఎఫ్ఓ వారికి ఉద్యోగులకు మూడు నెలల్లోగా ఈ పెన్షన్ మొత్తాన్ని చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న పెన్షన్దారులకు కీలకమైన తీర్పు ఎంతో ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించలేదని ఈ తీర్పు పేర్కొన్నది. యాజమాన్యం బల్క్ రూపంలో అయినా సరే ఉద్యోగుల తరపున కాంట్రిబ్యూషన్ ఈపీఎఫ్ఓకి చెల్లించినట్లయితే ఈపీఎఫ్ఓ వారి హక్కులను తిరస్కరించడం కుదరదని హైకోర్టు పేర్కొంది. ఈ తీర్పు పెన్షన్దారులకు ఎలాగ ఉపయోగపడుతుందో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒక ఉద్యోగి పనిచేసిన సంస్థ నుంచి ఈపీఎఫ్ఓకి కాంట్రిబ్యూషన్ వెళ్ళినట్లయితే ప్రతి నెల చొప్పున కాకపోయినా బల్క్ రూపంలో డబ్బు చెల్లించినప్పటికీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ ఇవ్వకుండా ఈపీఎఫ్ఓ నిరాకరించలేదు. హయ్యర్ పెన్షన్ అనేది ఉద్యోగులకు హక్కుగా లభిస్తుందని ఈ తీర్పు ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఈ కోర్టు తీర్పు ఆధారంగా దేశవ్యాప్తంగా ఉద్యోగులకు తమ హయ్యర్ పెన్షన్ హక్కులను కాపాడుకునే వీలు కలిగింది.